సో మనం ఉజ్జయిని మహంకాళి జాతరలో భాగంగా అంటే మనం జనరల్గా చూసుకున్నట్టుగా టెంపుల్స్ ఉన్నటువంటి వాళ్ళే, అంటే ఆలయ కమిటీ వాళ్ళ సభ్యులకు మాత్రమే ఘటాలని అమ్మవార్లని ఊరేగింపు చేయడం జరుగుతుంది. బట్ ఇక్కడ ఏంటంటే వీళ్ళు ఫ్రెండ్స్ అసోసియేషన్ అంట. సో ఈ అసోసియేషన్ వాళ్ళు క్రేజింగ్ స్టార్స్ ఫ్రెండ్స్ అసోసియేషన్ అంట. సో వీళ్ళు ఇండివిజువల్గా అమ్మవారి యొక్క రూపాన్ని అలంకరించుకొని డోలు సన్నాయిలతో అమ్మవారిని ఊరేగింపు చేయడం జరుగుతుంది. ఒకసారి వాళ్ళతోటే మాట్లాడడం ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మీ పేరేంటి?
నరేష్.
నరేష్. ఓకే, ఎన్ని సంవత్సరాల నుండి చేస్తున్నారు ఇలా?
ఇది 5th year.
5th year. So ఎలా అనిపిస్తుంది?
చాలా మంచిగా ఉంటుంది.
అంటే జనరల్గా టెంపుల్స్ వాళ్ళు ఆర్గనైజ్ చేస్తుంటారు ఇట్లా.
అవును
సో అట్లా మీరు ఇండివిజువల్గా చేస్తున్నారు కదా, సో
అవును, అది ఎప్పటి నుంచో చేస్తాం మనం.
ఎప్పటి నుండో చేస్తున్నారు.
చేస్తాం.
ఓకే, సో ఎలా అనిపిస్తుంది అంటే మీకు?
అంటే మా ఫ్రెండ్స్ అందరు ఉంటాము గ్యాదరింగ్.
ఓకే ఓకే
మేము 12 మెంబర్ టీం ఉన్నాము.
ఓకే ఓకే, అంటే ఎవ్రీ ఇయర్ ఈ ఇంటి నుండే బయలుదేరుతుంది అమ్మవారు.
అందరం కలిసి ఎవ్రీ ఇయర్ ఇంటి నుంచే చేస్తాం.
ఓకే, సో ఎలా అనిపిస్తుంది అంటే మీరు ఎవ్రీ ఇయర్ ఇలా చేస్తుంటారు కదా, చిన్న పెద్ద తేడా లేకుండా భేదభావాలు లేకుండా.
అందరు వస్తారు, అందరు పాల్గొంటారు.
ఫెస్టివల్స్ అంటేనే అందరినీ ఈక్వల్గా హ్యాపీగా ఉంచేది కదా. సో అందరిని ఒక్క దగ్గర తీసుకురావాలన్న ఇంటెన్షన్తోని ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది.
గ్రేట్ ఇనిషియేట్ అండి. అంటే జనరల్గా మనం ఇది సెకండ్ డే రైట్?
అవును.
ఫస్ట్ డే బోనాలు మీరు ఎలా చేస్తారు ఇక్కడ నుండి?
యాక్చువల్గా బోనాలు అనేది ఇంటి పద్ధతి ఉంటుంది, ఆనవాయితీ. మా ఇంట్లో ఆనవాయితీ లేదు.
ఓకే
బట్ అమ్మవారిని ఇక్కడ తీసుకొచ్చి ఇలా 8 అమ్మవార్లకి తొట్టెల తీసుకెళ్ళి వాళ్ళకి సమర్పించుకుంటాము. అమ్మవారిని ఇక్కడ అలంకరించుకొని అమ్మవారికి పూజ చేసుకొని శాఖ మాత్రం సమర్పిస్తాం.
ఓకే, అంటే ఇప్పుడు 8 తొట్టెల్లో పెట్టినారు కదా,
అవునండి.
8 గుళ్ళు కడుతాం,
సో 8 గుళ్ళు. సో ఎక్కడ అంటే
అవును.
అన్ని చుట్టుపక్కల ఉంటాయి.
ఎక్కడెక్కడ? ఓకే ఓకే ఓకే, సో అంటే 8 టెంపుల్స్కి మీరు ఊరేగింపుతో వెళ్ళి ఒక్కొక్క టెంపుల్కి.
లాస్ట్ వచ్చి మాంకాలమ్మ టెంపుల్. అంటే ఇది స్ట్రైట్ వెళ్ళిపోతుంది, మేము ఒక్కరం వెళ్ళి కట్టేసి వస్తాం.
ఓకే, సో మార్నింగ్ ఎంత అవుతుంది అంటే లైక్ టైం?
మార్నింగ్ ఇప్పుడు ఇది వెళ్ళేసరికి ఇంకో 1 అవర్ పడుతుంది, వచ్చేసరికి మార్నింగ్ 3 అవుతుంది.
మార్నింగ్ 3 అవుతుంది. So enjoying a lot I guess. Okay, Me friends?
10 members.
Friends,
మా పిల్లలు 10 మెంబర్స్.
ఓకే,
మీ పిల్లలు మన
మా పిల్లలు, మా అందరి పిల్లలు, మా అందరి పిల్లలు 10 మెంబర్స్ కలిసి ప్రోగ్రామ్ చేస్తున్నారు.
అందరు ఫ్యామిలీ, అందరు
అంటే ఫ్రెండ్స్కి మీ ఫ్రెండ్స్ వాళ్ళ పిల్లలు 10 మంది, వాళ్ళు 10 మంది కలిసి ఈ ప్రోగ్రామ్
ఫ్రెండ్స్, ఫ్రెండ్స్.
ప్రోగ్రామ్ అరేంజ్ చేస్తున్నారు.
గుడ్ ఇనిషియేటెడ్ అండి. అంటే ఇప్పుడున్న పబ్ కల్చర్కి ఈ యొక్క కల్చర్కి మీరు ఈ యొక్క ట్రెడిషనల్గా పండగల యొక్క విశిష్టతను మీరు తెలియజేయడం అనేది చాలా ప్రాముఖ్యత.
ఓకే ఓకే.
సో ఓన్లీ ఈ బోనాలైనా ఇంకేమైనా చేస్తుంటారా?
లే, బోనాలు బోనాలు ఓన్లీ బోనాలు చేస్తాం.
బోనాలు, మాకు బోనాలు ఉన్నాయి, మేము బోనాలు చేస్తాము. మార్నింగ్ బోనాలు చేస్తాం, ప్లస్ ఇది కూడా చేస్తాం.
ఇది కూడా చేస్తారు. ఓకే, అంటే వినాయకుని పండగ కూడా చేస్తారా ఏంటి?
చేస్తున్నాం, అది కూడా చేస్తున్నాం.
వినాయకుడి పండుగ కూడా చేస్తాం.
సో ఎలా అనిపిస్తుంది అంటే అందరు ఫ్యామిలీ ఒకటే దగ్గర, అంటే మీ పక్క పక్కన ఇల్లు ఉన్నాయి కదా,
లే అంతా
ఆపోజిట్ ఆపోజిట్.
ఆపోజిట్ ఆపోజిట్. సో కలిసిమెలిసి ఉంటారు అయితే.
ఓ చాలా కలిసిమెలిసి ఉంటాం.
సో ఫ్యామిలీ ఒక ఫ్యామిలీ అయితే.
ఫ్యామిలీ
వచ్చేస్తుందా? మొత్తం వస్తుందా?
ఆరు వీరు సమస్య లేదు. మా ఈ గల్లీ మొత్తం ఏరియా మొత్తం
మొత్తం మొత్తం ఇక్కడ
ఏరియా ఇప్పుడు ఇదంతా బిల్డింగ్.
ఇదంతా ఒక ఫ్యామిలీ అంట అండి, ఈ స్ట్రీట్ మొత్తం ఒక ఫ్యామిలీ అంట. సో మనం ఒక రోజు తీరిగ్గా వచ్చేసి మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు టైం స్పెండ్ చేయడానికి ప్లాన్ చేద్దాము. So ఓకే.
చేయండి, బెటర్.